వేల లక్షల కోట్ల స్కామ్ చేసినటువంటి గాలి జనార్దన్ ఏమో బీజేపీలో ఉంటాడు. 100 కోట్ల స్కామ్ చేస్తే, ఒకవేళ 100 కోట్ల రూపాయల స్కామ్ చేసినట్లయితే కేజ్రీవాల్, కవితనేమో ఢిల్లీలో ఉంటారు. ఎట్లా ఇది, ఎట్లా సాధ్యం ఇది? ఎవరికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఈ అంశాల ద్వారా అన్నది ఒక్కసారి ఈడీ వెనకాల ఉన్న ఏ పార్టీయో ఆ పార్టీ గమనించాల్సినటువంటి అంశాలు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. అసలు కవిత ఎందుకు అరెస్ట్ అయింది అని ఒక 2 నిమిషాలు మనం మాట్లాడుకుంటే, కేసీఆర్ అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు, అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈయన కొట్లాడపోతే వాళ్ళు ఇయ్యపోతుండే, 1200 మంది విద్యార్థులు బలిదానం కాకపోతుండే, తెలంగాణ రాకపోతుండే. తెలంగాణలో ఉన్నటువంటి యావత్ ప్రజలంతా కూడా వాళ్ళ సమయాన్ని, వాళ్ళ ఆశలను, వాళ్ళ కోరికను వెళ్ళబుచ్చుకుంటా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి అలా తెలంగాణ వచ్చింది. దానికి ప్రధాన కారకులు కేసీఆర్, జయశంకర్ సార్, చాలామంది పెద్దలు కూడా ఉన్నారు, చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళ వల్ల తెలంగాణ అయితే వాళ్ళు ఇచ్చిర్రు, మనం తెచ్చుకున్నాం, అయిపోయాయి. సో ఏం చేసిండు కేసీఆర్ అంటే, కేసీఆర్ తెలంగాణలో నీళ్లు తెస్తానన్నాడు, నీళ్లు తెచ్చే ప్రయత్నం చేసిండు, నిధులు తెస్తామని అన్నాడు. సరే, మిగులు బడ్జెట్లో ఉన్నటువంటి తెలంగాణలో అప్పులు చేసో సప్పు చేసో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు అప్పు చేసి పప్పు కూడా అయితే పెట్టిండు. పెట్టిన తర్వాత ఏమైంది అని అంటే, నియామకాల విషయానికి వచ్చేసరికి నియామకాలలో చాలామంది ఉస్మానియా క్యాంపస్లో చదువుకుంటున్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయి వస్తాయి అనుకున్న వాళ్ళందరూ కూడా నిరాశలకు గురయ్యారు. ఎందుకు అని అంటే తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే ఎక్కడ ఇయ్యని ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినప్పటికీ కూడా మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకుల వల్ల తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగత పెరిగిపోయింది. ఆనాటి రోజు నుంచే పెరిగిపోయింది. వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి అని అనుకుంటే, ఇంటికి ఉద్యోగం వస్తుంది అని అనుకుంటే తీరా చూస్తే రాకపాయే. నిరుద్యోగులంతా యాంటీ అయ్యారు కేసీఆర్కు. కేసీఆర్కు యాంటీ అయిన తర్వాత ఏం జరిగింది అని అంటే ఇచ్చిన ఉద్యోగాలు సరిపాయి, ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఉద్యోగాలు కేసీఆర్ ఇవ్వలేదు అనడంలో ఇక మన తప్పు అవుతుంది. ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఉద్యోగాలు ఇయ్యపట్టుకనే కదా మొన్న రేవంత్ రెడ్డి గారు 30,000 ఉద్యోగాలు మేము ఇచ్చినాము అని చెప్పేసి ఆ ఉద్యోగాలను భర్తీ చేస్తూ మేము ఇచ్చినామని ఖాతాలో వేసుకున్నాడు. సో మొత్తానికి కేసీఆర్ ఉద్యోగాలు ఇచ్చిండు. ఆ ఉద్యోగాలలో కాకపోతే ఆడ ఉద్యోగాలు ఏమో 50 ఉంటే ఈడనేమో 150 మంది ఉన్నారు నిరుద్యోగులు. సో నిరుద్యోగులకు ఓ 50 మందికి వచ్చిన ఇంకొక 100 మంది అయితే ఇబ్బంది పడుతున్నట్టే కదా. తెలంగాణ ఉద్యమం చేసింది ఎందుకు, తెలంగాణలో కొట్లాడింది ఎందుకు, తెలంగాణలో శ్రీకాంత్ సార్ చచ్చిపోయింది ఎందుకు, తెలంగాణలో యాదయ్య చచ్చిపోయింది ఎందుకు, తెలంగాణలో చాలామంది యువత బలిదానాలు చేసుకుంది ఎందుకు అని ఉస్మానియా క్యాంపస్లోని బిడ్డలకు, ఉస్మానియా క్యాంపస్లోని నిరుద్యోగులకు, ఉస్మానియా క్యాంపస్లోని విద్యార్థుల మనసులో కలిగిన ప్రశ్నకు కేసీఆర్ సరిగ్గా సమాధానం చెప్పలేక ఇవాళ పదవి కోల్పోయిండు. రైట్, పదవి కోల్పోయిండు అన్న అంశాన్ని మనం ఇది ఈ విధంగా గమనిస్తే, అదేవిధంగా చూస్తే కేసీఆర్ రాష్ట్ర రాజకీయాలను కాదని దేశ రాజకీయాలు చేయడం కోసం ఎందుకు తెలంగాణలో నిరుద్యోగత ఎక్కువ ఉన్నది, తెలంగాణలో నీళ్ళ సౌకర్యం తక్కువ ఉన్నది, తెలంగాణలో నిధుల విషయంలో మనం సమకూర్చుకోలేకపోతున్నాం అనుకుండో, లేకపోతే రాజకీయంగా తను ఎదగాలనుకుంటో మొత్తానికి ఏం చేసిండు అని అంటే ప్రధానమంత్రి కావాలి అని చెప్పేసి అందరినీ, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలుసుడు మొదలుపెట్టిండు. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలుసుడు మొదలుపెడుతోటి ఏమైంది అని అంటే మోడీ గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి. మోడీ గారి గుండెల్లో రైలు పరిగెత్తి ఏం జరిగింది అని అంటే తీరా చూస్తే కేసీఆర్ను కథం పట్టియాలని చూసిండు. సరే, కేసీఆర్ను కథం పట్టియాలని చూస్తే ఏం జరుగుతూ ఉంది అని అంటే ఫస్ట్ వాళ్ళను వీళ్ళకి సంబంధించి కలిసి పనిచేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఒప్పందాలు జరిగినాయో జరగలేదు, మరి దాన్ని తిరస్కరించారో లేకపోతే కేసీఆర్ వీళ్ళతోటి అందరితోటి అందరు ముఖ్యమంత్రులతోటి ఈ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ఈ ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులతోటి కొంచెం మిళితమై ఒక నినాదం తీసుకొని అప్పుడేమో ఫ్రంట్ తోటి పోయిండు, దాని తర్వాత ఫెడరల్ ఫ్రంట్ తోటి పోయిండు, దాని తర్వాత మళ్ళీ అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని కాస్త భారత రాష్ట్ర సమితిగా బీఆర్ఎస్గా మార్చేసిండు. మార్చుతోటి ఈ స్టోరీ సురువైంది. ఏం చేస్తా ఉన్నాడు, ఇక భారత అని అంటున్నాడు, మళ్ళీ నన్ను గప్పట్ల సౌత్ నుంచి వచ్చిన వాళ్ళు ఏలిర్రు, ఇప్పుడు నార్త్లోనే ఏలాలి, నార్త్లోనే ఏలాలి, సౌత్ నుంచి మళ్ళీ కూడా తయారవుతా ఉండు, వాడిని తొక్కాలి అని చూసిరా, ఇంకేమా కేసీఆర్ను కథం పట్టించే పని చేసిరు. తెలంగాణ ప్రజలారా, మీరు వింటున్నారు కదా, ఒక్కసారి ఈ చెప్పబోయేటటువంటి మాట అవునా కాదా అన్నది మీ మాటల్లో మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి, మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. కేసీఆర్ బీజేపీ రెండు ఒకటే అని కాంగ్రెస్ పార్టీ అంటా ఉంది. సరే, ఒక 2 నిమిషాలు అనుకుందాం. కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి అంశాలను గమనిస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే ఎందుకు కేసీఆర్ కూతురు గారు అరెస్ట్ అయిపోయారు? కల్వకుంట్ల కవిత ఎందుకు అరెస్ట్ అయింది? కేసీఆర్ ఎందుకు ఓడిపోయిండు? కేసీఆర్ పైన కేటీఆర్ పైన ఎందుకు మోడీ వచ్చిన ప్రతిసారి ఎందుకు మాట్లాడిండు? గతంలో మెట్రో రైలు ప్రారంభోత్సవానికి కేటీఆర్ దగ్గర లేకపోతే కేటీఆర్ ఎక్కడున్నావు అని పిలిచినటువంటి మోడీ ఇడికి వచ్చిన తర్వాత కేటీఆర్ మీద లేకపోతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఇతర పార్టీ నాయకుల మీద ఎందుకు నిప్పులు జరిగిండు?